అందరికీ నమస్కారం. నా పేరు భార్గవి. ప్రసన్న కుమార్ సర్రాజు గారి kathalu సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్లపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్న కుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత. ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న 38 kathalu హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్న కుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక cartoonist mohan గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న kathalu ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. బాపు గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న 23 కథలకు కూడా ఆయనే bommalu గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. ఇవాల్టి kathalu ఏంటంటే anthuleni katha. యాక్చువల్గా దీనికి సా అని బ్రాకెట్లో పెట్టారు, అంటే సంతులేని కథ అని. సంతులేని anthuleni katha అని చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఈ కథలోకి వెళ్తే తెలుస్తుంది. బ్రీఫ్గా మీకు చెప్పాలి అంటే ఒక చైన్ రియాక్షన్ జరుగుతుందన్నమాట ఈ కథలో. ఏంటా చైన్ రియాక్షను, సంతేమిటి అంతేమిటి చెప్తాను వినండి. కాలింగ్ బెల్ నొక్కాను. తలుపులు తెరుచుకునే లోపల ఓసారి పరిసరాలు పరీక్షగా చూశాను. కాంపౌండ్ అంతా దాదాపు 600 చదరపు గజాల పైనే ఉంటుంది. బయట గేటులోంచి లోపలకు వస్తూ ఉంటే ప్రక్కనే విక్రమ భవన్ అని రాసున్న అక్షరాలు కనిపించాయి. పెద్ద ఇల్లు. ఆ ఊళ్ళో కాస్త కంటికి నదురుగా కనిపించే అటువంటి ఇళ్లను వేళ్ల మీద లెక్కించవచ్చు. తలుపులు తెరుచుకున్నాయి. చేతిలో జారిపోతున్న పుస్తకాలను పైకి లాక్కుంటూ నమస్కారం అన్నాను. నమస్కారం అన్నాడు తలుపు తీసిన ఆయన. ఓ 40 ఏళ్లుంటాయి అతనికి. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాను, స్పెషల్ స్టాఫ్. మీరు కాస్త సహకరిస్తే కొన్ని వివరాలు తెలుసుకుందామని వచ్చాను అన్నాను. అతను చిరునవ్వుతో లోపలికి ఆహ్వానించాడు. లోపల ఓ మాదిరి పెద్ద హాలుంది. మధ్యన సోఫాలున్నాయి. ఆయన నన్ను కూర్చోమని తను కూర్చున్నాడు. నా పుస్తకాలు టేబుల్ మీద పెట్టి సర్దుకు కూర్చున్నాను. నేను ఈ ఉద్యోగంలో చేరి కొద్ది కాలమే అయింది. వివరాలు అడగటం విషయం ఎలా ఉన్నా వాటిని రాబట్టుకోవటం కోసం ఒక్కోసారి మేం పడే కష్టాలు చాలా దయనీయంగా ఉంటాయి. వెళ్ళిన ప్రతి చోట ఇలా చిరునవ్వుతో ఆహ్వానించే వాళ్ళు చాలా తక్కువ మందే. ఎక్కువ శాతం వాళ్ళ ఆస్తి వివరాలు అడుగుతున్నామని భయపడి అసలాయన ఊళ్ళో లేరు అనో, ఏమండి మనలో మన మాట, ఒకవేళ మీరు ఆస్తిని ఎక్కువగా అంచనా వేస్తే ట్యాక్స్ ఎక్కువ కట్టుకోవాలి కదా అనో, ఇలా మీరు వేసే అంచనాలు ఆస్తి అమ్మకంలో ఏం గొడవలు తెచ్చిపెట్టవు కదా అనో అడిగేవాళ్లే.
ఇంకా కొందరు మా ఆస్తి వివరాలు రిజిస్ట్రార్ ఆఫీసులో ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు అని సందేహాలు వెలిబుచ్చేవారు. సంతృప్తికరంగా వాళ్ళందరికీ సమాధానాలిచ్చి వివరాలు రాబట్టుకునేసరికి తల ప్రాణం తోకకొచ్చేది. ఎవరు వచ్చింది అంటూ హాల్లోకి వచ్చింది ఒక ఆవిడ. ఓ 30 ఏళ్లుంటాయేమో, మనిషి అందంగా ఉంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మా ఆవిడ రంగమణి అని పరిచయం చేసి కాఫీ తీసుకురా అని చెప్పాడు భార్యతో. ఆవిడ నా వంక అదోలా చూసి లోపలికి వెళ్ళిపోయింది. నేను కాఫీ వద్దని మొదట మొహమాటపడ్డా ఈ రోజుకి నా లిస్టులో ఇదే చివరి ఇల్లు గనక పోనీలే కాస్త విశ్రాంతిగా కూర్చుందాం అనుకుని ప్రశ్నలు అడగటానికి గొంతు సవరించుకున్నాను. ఒక్క నిమిషం అంటూ ఆయన లేచి లోపలికెళ్ళాడు. ఏం ఉద్యోగం చేస్తున్నాడో అనుకుంటూ తల తిప్పి యథాలాపంగా గోడల వైపు చూశాను. పెద్ద సైజు ఫోటోలు అరడజను ఒకే సైజులో ఉన్నవి తగిలించి ఉన్నాయి. ఒక దాంట్లో ఓ యువకుడు, రెండో పటంలో ఓ యువతి, ప్రక్కదానిలో ఓ యువకుడు, ఆ ప్రక్కన ఇంకో యువతి, ఇలా ఉన్నాయి. ఆయన ఒక్కపొడి డబ్బా తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టాడు. నాకు ఇది నిత్యమూ ఉండాలండి, లేకపోతే తోచదు అంటూ కూర్చున్నాడు. నేను పుస్తకం తెరిచాను. కలం తీసి, ఈ ఇల్లు వైశాల్యం ఎంతండి అడిగాను. కాంపౌండ్ గాక 700 చదరపు గజాలు చెప్పాడు. రాసుకున్నాను. ఒకటే కాపురమా అడిగాను. అంటే మీ ఉద్దేశం ఈ ఇంట్లో ప్రస్తుతం వేరే సంసారాలున్నాయి అనా అన్నాడు. నేను చిన్నగా నవ్వుకుని అవునన్నాను. అయితే ఒకటే అన్నాడు. రాసుకున్నాను. ఈ ఇంటి యజమాని మీరే కదా? మొదటనే అడగవలసిన ప్రశ్న ఇది. ఆయనే అని తెలిసినా ఫార్మల్గా అడగాలి కదా. బిగ్గరగా నవ్వాడు. నవ్వి ప్రస్తుతానికి నేనే అన్నాడు. ఆయనకు కాస్త హాస్యధోరణి ఎక్కువే అని తెలుస్తూ ఉన్నా అంత నవ్వవలసిన అవసరం నాకు కనిపించలేదు. సరే, ఇదో కొత్త రకం. ఇది మీ స్వార్జితమా లేక తండ్రి తాతలదా అడిగాను. ఈసారి మరీ పెద్ద నవ్వు, పడి పడి నవ్వుతున్నాడు. నాకు ఆశ్చర్యం కంటే చిరాకెక్కువేసింది. అయినా ఆయన నవ్వు ఆపేదాకా వేచి ఉండాలని నిశ్చయించుకున్నాను. ఊపిరి అందనట్లుగా నవ్వి నవ్వి రెండూ కాదు అన్నాడాయన. ఇంతలో ఆవిడ కాఫీ తీసుకొచ్చింది. టేబుల్ మీద పెట్టి సోఫా వెనకాల ఆయనకు దగ్గరగా నించుంది. కాఫీ కప్పు చేతిలోకి తీసుకున్నాను. తనది అయ్యుండకపోవచ్చును, తండ్రి తాతలది అయ్యుండకపోవచ్చును, వాళ్ళ ఆవిడదేమో, బహుశా ఇల్లరికపుటల్లుడేమో. తన ఇన్ఫీరియారిటీని ఇలా హాస్యధోరణిగా మార్చుకున్నాడేమో. కాఫీ తాగటం ముగించాను. ఆయన అప్పటికే కాఫీ తాగి ఒక్కపొడి వేసుకుని నాకివ్వబోయాడు.
అలవాట్లేదన్నాను. పుస్తకం తీసుకుని రాయబోయాను. ఎందుకైనా మంచిదని రాయబోయే ముందు అడిగాను, మీ వైఫ్దన్నమాట ఈ ఇల్లు? కాదన్నాడు. ఆవిడ వంక చూశాను. చిరునవ్వుతో తల తిప్పింది. మరీ తినేసేటట్టు చూస్తుందేమిటి? ఇంతకీ ఈ ఇల్లు ఎవరిదో చెప్పక తప్పదన్నమాట అన్నాడాయన నవ్వుతూ. చెప్పక తప్పదు అన్నాను కాస్త అసహనంగా. అయితే వినండి, ఒక విధంగా మా ఆవిడ మొగుడిది అంటే చాలా అన్నాడు నవ్వుతూ. వాళ్ళావిడ మొగుడిదా అంటే ఆయనదేగా. ఈ వేళాకోళానికి చిర్రెత్తుకొచ్చింది. చూడండి, నేనేదో మీ పాత స్నేహితుడిలా వేళాకోళాలు ఆడకుండా దయచేసి నాకు కాస్త సహకరిస్తే నేను త్వరగా నా డ్యూటీ ముగించుకుని వెళ్ళిపోతాను అన్నాను. ఆయన కాస్త నవ్వు ఆపి, నిజంగా మా ఆవిడ మొగుడిదేనండి అంటే అదిగో ఇట్నుంచి ఆ మొదటి ఫోటో చూసారా, ఆయనది అన్నాడు. ఆశ్చర్యంగా చూశాను. ఫోటోలో ఉన్న మనిషి ఈయన ఒకరు కాదు. అయితే ఆవిడికి ఈయన రెండవ భర్త. బావుంది సంబరం అనుకున్నాను. ఆయన పేరు అడిగాను. పరాత్పరరావు అన్నాడాయన. తల వంచుకుని రాయబోతున్నాను. ఆయన పేరు రాయబోతున్నారా అడిగాడు. అవును అన్నాను అనుమానంగా. ఆవిడంది, ఈ ఆస్తి పరాత్పరరావు గారిది కూడా కాదు, వాళ్ళ ఆవిడ అంటే ఆ రెండో ఫోటోలో ఉన్నావిడిది. నాకు తల తిరుగుతోంది. ఫోటో చూశాను. ఓ 25-30 ఏళ్ల యువతి ఫోటో అది. ఆవిడ ఈవిడ ఒకరు కాదు. చిరాకేసింది. పోనీ ఆవిడ పేరు చెప్పండి అన్నాను కలం కాగితం మీద పెడుతూ. ఆవిడ పేరు వాణి అంది. వాణి రాసుకుంటున్నాను. ఆగండి, మీరేమనుకోనంటే ఒక్క మాట. మీకు విషయం తెలీదు కాబట్టి మేము చెప్పాల్సి వస్తోంది. ఈ ఆస్తి మీద నిజం చెప్పాలంటే వాణికి కూడా అధికారం లేదు. వాణి వాళ్ళ ఆయన పరాత్పరరావేనా అడిగాను. కాదు, మాణిక్యాలరావు. భగవాన్, పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశాను? తల పట్టుకుని కూర్చుండిపోయాను. వాళ్ళకి జాలేసినట్లుంది నా పరిస్థితి చూసి. మీరు కాస్త ఓపిక పడితే అంతా చెబుతాను. ఈ మాణిక్యాలరావుకి ఒక భార్య ఉంది, కమలమ్మ అని. ఆవిడ మొదటి భర్త దయానిధి. ఆశ్చర్యపోవటానికి ఓపిక లేదు, నిర్లిప్తంగా వింటున్నాను. ఆ దయానిధి తండ్రి విక్రమరావు గారు రిటైర్డ్ ఆర్మీ మేజర్. ఆయనకు కొడుకు కోడలు తప్ప ముందు వెనక ఎవ్వరూ లేరు. ఆయన తన కుమారుడు కోడలు ఇంటి పట్టున ఉండకుండా విచ్చలవిడిగా తిరుగుబోతుల్లా తయారయ్యారని, తన తర్వాత ఈ ఆస్తికి వారసులు ఈ ఇంట్లో పుట్టబోయే పిల్లలే అని గ్రామస్తులందరి ఎదుట చెప్పి కన్నుమూశాడు.
ఆయన పోయాక కొన్నాళ్లకి కొడుకు కూడా సంతానం లేకుండానే చనిపోయాడు. పెద్దలంతా సంతానం కోసం మళ్లీ పెళ్లి చేసుకోవచ్చని చెప్పగా కమలమ్మ మాణిక్యాలరావుని పెళ్లి చేసుకుంది. తర్వాత కొన్నాళ్లకే పాపం కమలమ్మ చచ్చిపోయింది. ఇక తర్వాత కథ మామూలే. సంతు కలిగితే గాని ఆస్తి స్వాధీనమవ్వదు. అప్పటి వరకు హక్కుగా ఈ ఇంట్లో ఉండటమే గాని నిజమైన వారసత్వంగా ఆస్తి స్వాధీనమవ్వదు గదా. వెంటనే మాణిక్యాలరావు వాణి అనే అమ్మాయిని చేసుకుని హరి అన్నాడు. 2 నెలలు తిరక్కుండానే వాణి పరాత్పరరావనే ఏ బాదరబందీ లేని వాణ్ణి పెళ్లి చేసుకుంది. అదేం శాపమో, 3 నెలల కడుపుతో ఉండగానే వాణి ఏదో తెలియని రోగంతో చచ్చిపోయింది. అప్పుడు పరాత్పరరావు వెతికి వెతికి మా ఆవిడ రంగమణిని చేసుకున్నాడు. ఇహ పాపం పరాత్పరరావు ఇక చెప్పొద్దన్నట్లు లేచి సెలవు తీసుకోకుండానే బయటకు నడిచాను. వెడుతూ వెడుతూ ఆగి వెనక్కి తిరిగి అడిగాను. రెవెన్యూ అధికారిగా కాదు, కేవలం కుతూహలంతో అడుగుతున్నాను, మీకు సంతానం కలిగిందా? లేదన్నట్లు తలూపారు వాళ్ళు. తల వంచుకుని చకచక బయటికి నడిచాను. రిపోర్టులో ఏం రాయాలో ఆలోచించుకునే ఓపిక లేదు. సంవత్సరం తర్వాత ఏదో పని మీద మళ్లీ ఆ ఊరు వెళ్ళాను. పని అయిపోయాక బస్టాండుకెళ్ళి బస్ ఎక్కాను. బస్సు కదలబోతుంటే కిటికీ దగ్గర ఎవరో పేరు పెట్టి పిలుస్తుంటే తల పక్కకి తిప్పాను. కాలేజీలో నా క్లాస్మేట్ రాజారావు. ఎరా ఎప్పుడొచ్చావు అన్నాడు ఆనందంగా. నిన్ననే వచ్చాన్రా. అవును, నువ్వీ ఊళ్ళోనా ఉద్యోగం అడిగాను, చాలా కాలానికి వాణ్ణి చూడగలిగానన్న సంతోషంతో. నా మొహం, ఉద్యోగం రాలేదురా, పెళ్లి చేసుకున్నాను అన్నాడు. సంతోషించాను. ఈసారి వచ్చినప్పుడు తప్పక రమ్మనమని చెప్పాడు. మాటిచ్చాను. కండక్టర్ రైట్ చెప్పి బెల్లు మోగించాడు. అడ్రస్ చెప్తున్నాడు రాజారావు. థియేటర్ దగ్గర పెద్ద బంగళా, ముందర తోట ఉంటుంది, విక్రమభవన్ అని. మీ ఆవిడ పేరు అడిగాను. గొంతు బొంగురుగా వినిపించింది నాకే. ఆ ఏదో పాతకాల పేర్లేరా, రంగమణి అని. బస్సు స్పీడ్ అందుకుంది. మీకు ఈ పాటికి ఈ చైన్ రియాక్షన్ ఏంటో అర్థమైపోయి ఉంటుంది కదా. అదండి కథ. ఇది ఎన్నాళ్ళు సాగుతుందో తెలీదు. ఇందులో చెప్పినట్టు సంతు కలిగేదాకా అనే మనం అనుకోవాలి. బాగుంది కదా కథ.